Welcome to global channel Jayanthi Amirisetti tip and cooking ఛానల్కి స్వాగతం. గోంగూర పప్పు అండి ఇది. మామూలుగా గోంగూరతోటి పచ్చడి, పుల్లగూర ఇవి చేసుకుంటాం కదా. ఈసారి గోంగూర పప్పు, కందిపప్పు గోంగూర చేసుకున్నాం. మొదట కందిపప్పును కడిగి కొంచెంసేపు నానబెట్టి కడిగి రెండు మూడు సార్లు కడిగి పొయ్యి మీద పెట్టాలా. పొయ్యి మీద పెట్టి తర్వాత ఉడికిపోయింది. పది నిమిషాల తర్వాత కందిపప్పు ఉడికిన తర్వాత తర్వాత కందిపప్పు నానితేనే బాగా ఉడుకుద్దండి. అందుకు నానబెట్టి పెట్టాం కదా, ఉడికిపోయింది. తర్వాత కట్ చేసిన పచ్చిమిర్చి, కట్ చేసిన ఉల్లిపాయ, కట్ చేసిన టమోటాలు వేసి ఈ గోంగూర బాగా ఒలిచే రెండు కట్టలు తీసుకున్నాను, ఒలిచాను. ఒలిసి శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగి పప్పులో పెట్టేసేయాలి దీన్ని. పప్పులో పెట్టేసిన తర్వాత పది నిమిషాల తర్వాత ఉడికిపోయింది ఇది. ఉడికిపోయిన తర్వాత దీంట్లోకి బాగా ఒక స్పూన్ పసుపు, ఒక ఒక స్పూన్ పసుపు వేసి ఒక స్పూను కారం వేయాలి. పచ్చిమిర్చి వేసాం కదా, చూసుకొని కారం వేయాలా. ఒక స్పూన్ కారం, రుచికి తగ్గంత ఉప్పు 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 వేసేసి తర్వాత బాగా కదిపేసి చింతపండు వేయనక్కర్లేదు, ఎందుకంటే గోంగూర పుల్లగా ఉంటుంది కదా. ప్రతి ఒక్క ఆకుకూరలో మనం చింతపండు వేస్తాము, దీంట్లో అసలు గోంగూర పప్పులో చింతపండు వేయనక్కర్లేదు, గోంగూర పుల్లగా ఉంటుంది కాబట్టి. తర్వాత ఉడికిపోయింది. ఉడికిన తర్వాత దీన్ని తీసి పక్కకు తీసి పప్పు గుత్తి తీసుకొని బాగా ఎనిచ్చేసేయాల. ఎనిచ్చిన తర్వాత ఇది బాగా మంచిది కదా గోంగూర, ఎంత మంచిది అనుకున్నారు గోంగూర, ఐరన్ శాతం ఎక్కువ ఉంటుంది గోంగూరలో, అందుకని అందరు గోంగూర ఎక్కువ తింటారు. తర్వాత పొయ్యి మీద కళాయి పెట్టి దాంట్లో మూడు స్పూన్లు ఆయిల్ వేసి ఆ ఆయిల్ వేయాలి. దాంట్లో ఈ గోంగూరలో రక్తహీనత కూడా మంచిదండి, రక్తహీనత కూడా మంచి ఐరన్ శాతం ఎక్కువ ఉంటుంది, రక్తం కూడా పట్టుద్ది గోంగూర తింటేను. అందుకని చాలామంది గోంగూర ఎక్కువ తింటారు. తర్వాత రెండు నూనె వేడెక్కిన తర్వాత రెండు ఎండుమిర్చి తీసి కట్ చేసి వేయాల. కచ్చాపిచ్చగా దంచిన ఉల్లిపాయలు వేయాలి, వెల్లుల్లిపాయలు వేయాలి. తర్వాత జీలకర్ర ఒక స్పూను, ఆవాలు ఒక స్పూను, పది మినపప్పు ఒక స్పూన్ వేసేసి అవి చిటపటలాడిన తర్వాత చిటపటలాడిన తర్వాత ఈ కట్ చేసుకున్నామే ఉల్లిపాయలు ఉల్లిపాయలు వేయాలి. ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకోవాలా. అవి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేసినాయి. వచ్చేసిన తర్వాత కరివేపాకు బాగా రెండు రెమ్మల కరివేపాకు తీసి దాంట్లో వేసేయాల. కరివేపాకు చిటపటలాడిపోద్ది. చిటపటలాడిన తర్వాత ఎనిచ్చుకున్నాం చూడండి ఈ పప్పు, బాగా ఎనిచ్చుకున్న గోంగూర పప్పు దాంట్లో పోసేసేయాల. దాంట్లో పోసేసాక అది బాగా దాంట్లో పోసేసిన తర్వాత గోంగ ఈ బాగా దాన్ని బా బాగా టకటక అనాలి దాన్ని. అది బాగా ఉడికి కొంచెంసేపు మగ్గాల. మగ్గేసిన తర్వాత అది ఎందుకంటే బాగా గొబ్బ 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 గొబ్బలాడాల, గొబ్బ గొబ్బలాడాల. పప్పు ఎన్నిచ్చుకొని తెర తాలింపు పెట్టినాక గొబ్బ గొబ్బలాడాల. అయిపోయింది రుచికరమైన గోంగూర పప్పు రెడీ. కొద్దిగా కట్ చేసిన కొత్తిమీర వేసుకొని తర్వాత కాసింత ఇంగ వేయాలండి దీంట్లోకి. ఇంగ వేసే పప్పులో కల్లా పప్పు టమ్ ఏ పప్పు ఏ కూరలకైనా ఇంగ వేస్తేనే టేస్ట్, ఆరోగ్యానికి కూడా మంచిది, హెల్తీ అండి ఆ ఇంగువ. ఎంత మంచిది ఇంగువ. ఇంగువ గురించి నెక్స్ట్ వీడియోలో మీకు సపరేట్గా చెప్తాను ఇంగువ గురించి. కాసింత ఇంగువ వేయాల.
ఇంగ వేస్తేనే కూరలంతా రుచిగా ఉంటాయి. బాగా ఇంగ వేసి కదిపేసిన తర్వాత ఇది చపాతీలోకి, పూరీలోకి, అన్నంలోకి సూపర్గా ఉంటుంది గోంగూర. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్గా చూసేవాళ్ళు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్.